మిత్రులారా, అందరికీ నమస్కారం. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లుంది పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు. ఒకవైపు ఆర్థికంగా చితికిపోయి అడుక్కునే పరిస్థితికి వచ్చిన, మరోవైపు బెలోచిస్తాన్ తాలిబాన్ వేర్పాటువాదులు పాక్ కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్న వాళ్ళ బల్బు మాత్రం తగ్గట్లేదనిపిస్తుంది. ఉగ్రవాదమనే ఉగ్గు పాలు పోసి పెంచిన ఉగ్ర మూకలను మన దేశంపై ఉసిగొల్పడం మానలేకపోతుంది ఈ ఉగ్రవాది దేశం పాకిస్తాన్. పాక్ అరాచకాలు ఇంకా ఇలానే కొనసాగుతాయి అనుకుంటుందేమో. ఇది నయా భారత్. దాడి చేస్తే వదిలిపెట్టే కాలం పోయింది. ఇక్కడ ఉంది మోడీ ప్రభుత్వం, చేతకాని కాంగ్రెస్ కానే కాదు. వెంటాడి వెంటాడి తుదముట్టిస్తాం అనే విషయం వాళ్ళకి ఇంకా అర్థం అవ్వట్లేదు. ఈ ఉగ్రమూకల కుత్తికలను కత్తిరించవలసిన సమయము ఆసన్నమైందని అనిపిస్తుంది. Pahalgam ఉగ్రఘటన తర్వాత గత అర్ధరాత్రి నుంచి నియంత్రణ రేఖ వద్ద మరోసారి పాక్ ఆర్మీ దుశ్చర్యకు పాల్పడింది. భారత సైన్యాన్ని లక్ష్యంగా చేసుకుని కాల్పులకు తెగబడింది. అయితే భారత సైన్యం ఊరుకుంటుందా? శత్రు దళాల చర్యలకు ధీటుగా జవాబిస్తుంది. Pahalgam సంఘటన తర్వాత భారత్ చర్యలను గమనించిన పాకిస్తాన్ వెన్నులో ఇప్పుడు చలి పుడుతుంది. అందుకే ఈ కాల్పులను తెరపైకి తెచ్చింది. దాయాది సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఈ దుశ్చర్యకు పాల్పడింది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని, ఎవరికీ గాయాలు కాలేదని సైనిక అధికారులు వెల్లడించారు. పరిస్థితిపై ఇంకా పూర్తి సమాచారం అందనుంది. మరోవైపు కాల్పుల సమయంలోనే బందిపోరాలో ఓ ఎన్కౌంటర్ జరుగుతుంది. ఉగ్రవాదులు చొరబడినట్లు నిఘా సమాచారం అందింది. భద్రతా దళాలు సెర్చ్ ఆపరేషన్ జరుపుతుండగా కాల్పులు మొదలయ్యాయి. ఇప్పటికీ ఎన్కౌంటర్ జరుగుతూనే ఉంది ఇంకా. అయితే భారత ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది నేడు కాశ్మీర్లోని ఆర్మీ కమాండర్లను, ఇతర భద్రతా ఏజెన్సీల ప్రతినిధులతోనూ భేటీ కానున్నారు. Pahalgam సంఘటన నేపథ్యంలో నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందాన్ని రద్దు చేసినట్లు ప్రకటించడంతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. మరోవైపు పాకిస్తాన్ సైతం సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించి భారత విమానాల ప్రవేశాన్ని తమ గగనతలంలో నిషేధించింది. భారత ప్రభుత్వం గురువారం రోజున ఆల్ పార్టీ మీటింగ్ను నిర్వహించింది. Pahalgam సంఘటనపై తీసుకున్న నిర్ణయాలను గురించి చర్చించి వివరాలు మిత్రపక్షాలకు, ప్రతిపక్షాలకు వివరించింది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ఉగ్రవాదంపై భారత్ ఐక్యంగా పోరాడాలని అందరూ ఏకాభిప్రాయానికి వచ్చారని, ఈ పోరాటంలో ప్రభుత్వంతో కలిసి ఉంటామని అన్ని పార్టీలు స్పష్టం చేశాయని ఆయన అన్నారు.
దేశమంతా నరేంద్ర మోడీ ప్రభుత్వం పాకిస్తాన్పై తీసుకోబోయే చర్యపై వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తుంది. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆర్థికంగాను వ్యూహాత్మకంగాను పాకిస్తాన్పై తీవ్రమైన ఒత్తిడిని కొనసాగిస్తూ దేశ భద్రత కోసం అవసరమైతే మరో ధీటైన నిర్ణయం తీసుకోవడంలో ప్రభుత్వము వెనుకడుగు వేయదని స్పష్టమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. మిత్రులారా, మీరేమనుకుంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలపగలరు. జై హింద్.